హాయ్ వ్యూయర్స్, లోన్ తీసుకుని ఇల్లు కొనాలనుకుంటున్నారా? అయితే ఈ 5 అంశాలు గుర్తుంచుకోండి. పెద్ద మొత్తంలో లోన్ తీసుకునే ముందు మీ ఆర్థిక భద్రతను నిర్ధారించుకోవాలి. కోవిడ్-19 వంటి ప్రస్తుత అనిశ్చితుల దృష్ట్యా ఎప్పుడైనా వైద్య అత్యవసర పరిస్థితి రావచ్చు. కాబట్టి కుటుంబం మొత్తానికి ఆరోగ్య బీమా పథకాన్ని కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉండాలి. గృహ రుణాలపై వడ్డీ రేట్లు కనిష్టానికి పడిపోయాయి. ప్రస్తుతం 6.70% నుంచి ఈ వడ్డీ రేట్లు ప్రారంభమవుతున్నందున లోన్ తీసుకుని ఆస్తులు, ఇళ్ళు కొనాలని చాలామంది అనుకుంటారు. కానీ ఈ తక్కువ రేట్లతో లాభాలు పొందాలనుకునే హడావుడిలో అప్పుల ఒడిలో కూరుకుపోకుండా జాగ్రత్తలు వహించాలి. ముఖ్యంగా ఆర్థిక భద్రతకు దారితీసే ఏ తప్పు చేయకూడదు. రుణ పరిమాణంపై మీరు తీసుకునే ఏదైనా తప్పుడు నిర్ణయం పదవీ విరమణ తర్వాత ఆర్థిక లక్ష్యాలు, పిల్లల విద్య వంటి వాటిపై ప్రభావం చూపిస్తుంది. అందుకే అప్పు తీసుకుని ఇల్లు కొనే ముందు ఈ 5 ప్రశ్నలు వేసుకోవాలి. మీరు ఇల్లు కొనాలని నిర్ణయించుకుని ఏదైనా ఇంటిని ఖరారు చేసి దానికోసం అడ్వాన్స్ చెల్లించే ముందు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. మీ ప్రస్తుత ఆదాయాన్ని బట్టి ఎంతవరకు లోన్ పొందవచ్చో తెలుసుకోవాలి. ఆ ఆదాయం నుంచి ఈఎంఐలకు ఎంత కేటాయించాలో విశ్లేషించాలి. దీంతోపాటు చెల్లింపులపై బిల్డర్ నుంచి స్పష్టత పొందండి. ఇవన్నీ మీ ఆదాయ వ్యయాలను క్రమబద్ధీకరించుకోవడానికి ఉపయోగపడతాయి. ఇల్లు కోసం వెతకడానికి ముందే మీ క్రెడిట్ స్కోర్ను తనిఖీ చేసుకోండి. ఆ తర్వాతే ఏ ఏ ఆర్థిక సంస్థలు తక్కువ వడ్డీతో గృహ రుణాలు అందిస్తున్నాయో ఆరా తీయాలి. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయడానికి దాని విలువలో కనీసం 20% మొత్తాన్ని డౌన్ పేమెంట్గా చెల్లించాలి. మిగిలిన 80% బ్యాంకులు ఫైనాన్స్ చేయగలవు. అధిక విలువ ఉన్న ఆస్తిని మీరు కొనాలనుకున్నప్పుడు డౌన్ పేమెంట్ కూడా ఎక్కువ అవుతుంది. దీనికి stamp duty, loan processing fee, registration fee వంటివి అదనం. దీనికి తోడు ఇల్లు కొన్న తర్వాత ఇంటీరియర్ డిజైనింగ్ అవసరాలకు ఎంతో కొంత డబ్బు అవసరం అవుతుంది. ఈ ఖర్చులన్నిటికీ సరిపోను నిధులు మీ దగ్గర సమకూర్చగలుగుతారో లేదో తెలుసుకోండి. కొంతమంది డౌన్ పేమెంట్ కోసం స్నేహితులు, బంధువుల దగ్గర వ్యక్తిగత రుణం తీసుకుంటారు. ఇది రుణ ఉచ్చులో కూరుకుపోవడానికి సంకేతమని నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి వ్యక్తిగత రుణాలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. మీ డ్రీమ్ హౌస్ కొనడానికి పెద్ద మొత్తంలో గృహ రుణం తీసుకునే ముందు మీ ఆదాయ వనరులు ఎంత పటిష్టంగా ఉన్నాయో ఆలోచించుకోవాలి. మీ ఉద్యోగం, పరిశ్రమ సమీప భవిష్యత్తులో ఆర్థికంగా స్థిరంగా ఉంటాయో లేదో విశ్లేషించుకోవాలి. ఉద్యోగ భద్రత అన్నిటికంటే ముఖ్యం. కోవిడ్ వంటి అనుకోని అవాంతరాల కారణంగా యాజమాన్యం మీ జీతాల్లో కోత పెడితే మొదటికే మోసం వస్తుంది. అందుకే కొంతమేర అత్యవసర నిధులను ఎప్పుడూ పక్కన పెట్టుకోవాలి. కోవిడ్-19 మహమ్మారి అందరికీ ఈ పాఠాన్ని నేర్పింది. గత 6 నెలల్లో మీరు ఏదైనా రుణం, ఈఎంఐల చెల్లింపుపై డిఫాల్ట్ చేశారా? లేదా మీ క్రెడిట్ కార్డు బిల్లులను క్లియర్ చేయడంలో విఫలమయ్యారా? ఇలాంటివి మీ క్రెడిట్ స్కోర్పై వ్యతిరేక ప్రభావం చూపుతాయి. అందుకే ఎప్పటికప్పుడు క్రెడిట్ స్కోర్ను సరిచూసుకోవాలి. మీ తాజా క్రెడిట్ స్కోరు రుణార్హతను సూచిస్తుంది. పెద్ద మొత్తంలో లోన్ తీసుకునే ముందు మీ ఆర్థిక భద్రతను నిర్ధారించుకోవాలి. కోవిడ్-19 వంటి ప్రస్తుత అనిశ్చితుల దృష్ట్యా ఎప్పుడైనా వైద్య అత్యవసర స్థితి మీ కుటుంబానికి అవసరం అవ్వచ్చు. మొత్తానికి ఆరోగ్య బీమా తీసుకోవడానికి కూడా మీరు సిద్ధంగా ఉండాలి. ఆస్తి కొనుగోలు చేసిన తర్వాత మీరు మీ ఉద్యోగాన్ని కోల్పోతే ఈఎంఐ చెల్లింపును ఆపకుండా 6 నెలల వరకు మీ ఖర్చులను నిర్వహించగలగాలి. అత్యవసర నిధి తప్పకుండా ఉండాలి. టర్మ్ ఇన్సూరెన్స్ కూడా తప్పకుండా తీసుకోవాలి. తద్వారా అకాల మరణం, వైకల్యం వంటి సంభవించినప్పుడు మీ కుటుంబం గృహ రుణాన్ని తిరిగి చెల్లించాల్సిన అవసరం ఉండకపోవచ్చు.